అమ్మాయిలు ముఖం, చేతులు, మెడ భాగానికి తీసుకున్న కేర్ పాదాలకి తీసుకోరు. అందువల్లనే పాదాలపైన నల్లగా జీవం లేకుండా ఉంటాయి. ఈ వేసవి కాలంలో ఎండలకి ఎక్స్పోజ్ అయ్యే భాగాల్లో పాదాలు కూడా ఒకటి. కాబట్టి సమ్మర్లో ఎక్కువగా ట్యాన్ అవుతూ ఉన్న పాదాలని మనము చాలా ఈజీగా ఇంట్లో రెమెడీస్తోనే మనము దాన్ని క్లీన్ చేసి మన పాదాలని చాలా తెలుపుగా చేసుకోవచ్చు, ఎలాంటి ట్యాన్ లేకుండా. ముందుగా ఏం లేదు, ఒక పొటాటోని తీసుకోండి. దాన్ని సగం కట్ చేసి దానిపైన సన్న సన్న కాట్లయితే పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మనకి పొటాటో మన పాదాలపైన రాసినప్పుడు అది బాగా క్లీన్ చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న ఘాట్లయితే పెట్టండి. పొటాటో పైన కాస్త కాఫీ పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. అంటే మీ పొటాటో సైజుని బట్టి కాఫీ పొడి పడుతుంది కదా, అలా కొద్దిగా కాఫీ పౌడర్ని వేసుకోండి. తర్వాత చిటికెడంత పసుపును కూడా యాడ్ చేయండి. పొటాటో పైన వీటన్నిటిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా హనీని యాడ్ చేసి మీరు పాదాలపైన నెమ్మదిగా ఒక 5 నిమిషాలు లేదా 6 నిమిషాల వరకు పాదాలపైన ఈ పొటాటోని మనము బాగా రబ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన పాదాలపైన పేరుకున్న ట్యాన్ కానీ, మురికి కానీ, ఆ నలుపు కానీ చాలా ఈజీగా రిమూవ్ అవుతాయన్నమాట. నా పాదాలు ఫస్టు మీరు ఇక్కడ చూసినట్టయితే పెద్దగా తెలుపైతే ఏం లేవు. నేను ఇక్కడ ఎడిటింగ్ అయితే ఏం చేయలేదండి. నేను ఎలా అయితే వీడియో చేశానో అదే పెట్టాను. ఇక్కడ చూస్తుంటే మీకు పాదాలు కాస్త నలుపే కనిపిస్తున్నాయి కదా. లాస్ట్లో చేసిన తర్వాత ఈ రెమెడీని మొత్తం యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీరు కూడా చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు ఫస్ట్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీ లైకే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి మరిన్ని వీడియోలు తేవడానికి కూడా నాకు ఎంకరేజ్గా ఉంటుంది. అందుకని మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం వీడియోస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందుకని నోటిఫికేషన్ రావాలంటే ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. ఇలా పొటాటోతో పాటు మనము ఇలా స్క్రబ్ చేయాలన్నమాట. నెమ్మదిగా, స్మూత్గా, నిదానంగా ఒక 5-6 నిమిషాల వరకు పొటాటోని మనము పాదాలపైన ఇలా రబ్ చేయడం వల్ల దానిపైన పాదాలపైన ఉన్న సన్ ట్యాన్ కానీ, అలాగే మనము చెప్పులు వేసుకున్నప్పుడు కాట్లు పడుతూ ఉంటుంది. చాలామందికి జెంట్స్కి, లేడీస్కి ఈ సమస్య చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి మరకలు కనుక ఉంటే ఈజీగా మనము ఈ రెమెడీని కొన్నిసార్లు ఉపయోగించుకుంటే మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ మచ్చలు అనేటివి పోయేసి మనకి చెప్పులు వేసిన దగ్గర కానీ వేయని దగ్గర కానీ ఈక్వల్గా కలర్ అనేది ఉంటుంది. ఇలా చేసి పాదాలని కడిగిన తర్వాత ఇంకొకసారి మనం ప్యాక్ కూడా రెడీ చేసుకోవాలి. ప్యాక్ కోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో 4 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేయండి. శనగపిండిని వేసిన తర్వాత ఇందులో ఒక పుల్లటి పెరుగుని వేసుకోండి. పెరుగు మనకి సి విటమిన్ కాబట్టి మనకి చర్మం పైన ఉన్న మరకల్ని తీసేసి మన పాదాలని చాలా స్మూత్గా చేయడానికి శనగపిండి మనకి గ్లో తేవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇక్కడ ఆలు కూడా పెట్టినప్పుడు ఆలు వల్ల మనకి డార్క్ స్పాట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేయడానికి మనకి ఆలు అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే కాఫీ పౌడరు, అలాగే పసుపు, తేనె వీటన్నిటి కూడా మచ్చలు తీసివేయడానికి బాగా ఉపయోగపడే రెమెడీస్ అన్నమాట. ఇలా ప్యాక్ని రెడీ చేసి మీరు పాదాల పైన వేసి ఒక 20 నిమిషాల వరకు ఈ ప్యాక్ని నిదానంగా ఆరనివ్వండి. ఇలా మీరు 15 డేస్కి ఒక్కసారైనా మీ పాదాలని ఇలా కేర్గా చూసుకుంటే మీ పాదాలకు ఉన్న మచ్చలు కానీ, ట్యాన్ కానీ, అలాగే చెప్పులు వేసి కాట్లు అంటే మచ్చలు పడుతూ ఉంటాయి చాలామందికి, అలాంటి ఇబ్బందులు ఉన్న వారికి కానీ ఇలా ఈ రెమెడీని ఉపయోగించుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈక్వల్గా సేమ్ కలర్ అయితే కాళ్ళపైన ఉంటుందన్నమాట. చాలామంది స్నానం చేసేటప్పుడు కూడా పాదాలని పట్టించుకోకుండా అలా అలా స్నానం చేసి వస్తారు. అలా కాకుండా మీరు ఎప్పుడైనా స్నానం చేసి మీ పాదాలని కేర్ చేయని పరిస్థితిలో ఉంటే ఇలా మీరు ప్రత్యేకంగా పాదాలకి నేను చెప్పినట్టుగా ఆలుతో అలా స్క్రబ్ చేసేసి ఈ ప్యాక్ని రెడీ చేసి వేసుకున్నారంటే మంచి రిజల్ట్ ఉంటుంది. నెలకి 2 టైమ్స్ కనుక మీరు ఇలా పాదాలని కేర్గా తీసుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది. గర్ల్స్కి అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.